Kota Srinivasa Rao మృతి తెలుగు సినీ పరిశ్రమకు తీరని లోటు. తెలుగు తెరపై చెదిరిపోని ముద్ర వేసుకున్న ఈ దిగ్గజ నటుడు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోవడంతో Tollywood మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కోట మృతిపై తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ ఎమోషనల్ అవుతున్నారు. తెలుగు తెరపై క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, కామెడీ విలన్ గా, కమెడియన్ గా, విలన్ గా వందల సినిమాల్లో నటించారు కోట శ్రీనివాసరావు. ఈయన అభిమానించే వారందరూ ముద్దుగా కోట అని పిలుస్తారు. సినిమాలోకి రాకముందు స్టేట్ బ్యాంక్ లో పనిచేసిన కోట మంచి ఉద్యోగం, మంచి జీతం వదిలేసి తనకు సినిమాలోకి అడుగులు వేశారు. ప్రాణం ఖరీదు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు కోట. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన ఈ సినిమాతో అలా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ స్టార్ ఆర్టిస్ట్ గా ఎదిగి అశేష అభిమాన వర్గాన్ని కూడగట్టుకున్నారు. దాదాపు ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి తనదైన ముద్ర వేశారు. కోట సినీ కెరీర్ లో ఎన్నో అద్భుతమైన సినిమాలున్నాయి. కామెడీతో ఆడియన్స్ కు పిచ్చెక్కించేశారని చెప్పాలి. అలా ఒక్క సినిమాతో ఓవర్ నైట్ లో స్టార్ ఆర్టిస్ట్ గా మారిపోయాడు. ఆ సినిమా పేరే ప్రతిఘటన. ఈ సినిమాతో ఆయన కెరీరే మారిపోయింది. ఈ సినిమా తర్వాత అవకాశాలు కూడా బాగా పెరిగాయి. కోట శ్రీనివాసరావు గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నన్ను ఇండస్ట్రీలో నిలబెట్టిన సినిమా, నా కెరీర్ కు ప్లస్ అయిన సినిమా ప్రతిఘటన అని అన్నారు. ఈ సినిమాలో చిన్న పాత్ర కోసం కోటను తీసుకున్నారట. కానీ ఈ సినిమాలో ఆయన చెప్పిన డైలాగ్ విని నటన బాగుందని, ఆయన క్యారెక్టర్ ను పెంచితే ఈ సినిమాకు ప్లస్ అవుతుందని భావించారట డైరెక్టర్. వెంటనే నైట్ అంతా కూర్చుని నాకు సంబంధించిన సీన్లు రాశాడు డైరెక్టర్ టి కృష్ణ అని ఆయన చెప్పుకొచ్చారు. ప్రతిఘటన సినిమా తనకు చాలా పేరు తెచ్చి పెట్టింది. ఈ సినిమా నన్ను స్టార్ను చేసింది అని కోట శ్రీనివాసరావు ఓ సందర్భంలో అన్నారు. ఏ రోల్ ఇచ్చినా సరే అందులో పరకాయ ప్రవేశం చేసే నటన కోట సొంతం. అసలు తెరపై కోట శ్రీనివాసరావు నటిస్తారు అనడం కంటే జీవించాడు అని అనడం సబబు అవుతుంది. కోట శ్రీనివాసరావు ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు హైదరాబాద్ లోని ఫిలిం నగర్ లో తన స్వగృహంలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కన్నుమూయడంతో ఆయన తోటి నటులు, అభిమానులు కన్నీరు మున్నీరవుతున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.